మా గారపాటి లోకేశ్వరమ్మ, thank you so much అమ్మ. మీ రాక చాలా చాలా అదృష్టం మాకు. ముందుగా మీ ఆశీర్వచనాలతో, మీ మాటలతో మొదలు పెడితే బాగుంటుందని అనిపిస్తుంది కాబట్టి మిమ్మల్ని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నాన్నగారి నటన, he was, he is and will always remain a legend till this earth exists. ఆయనకు ఆయనే సాటి అని నిరూపించుకున్న మహామనిషి. ఆ లెగసీని ముందుకు తీసుకెళ్ళటానికి ఆయన కొడుకులు, మనవలు ఎంతో కృషి చేస్తున్నారు. ఫలితం వాళ్ళు కూడా ముందుకు దూసుకు వెళ్తున్నారు. ఇప్పుడు ఫస్ట్ టైం నందమూరి ఫ్యామిలీ చరిత్రలో మునిమనవడు అరంగేట్రం చేయబోతున్నాడు. మీ అందరి బ్లెస్సింగ్స్, బెస్ట్ విషెస్ చాలా అవసరం అతనికి. మీ ఆశీర్వచనాలే అతన్ని ముందుకు నడిపిస్తాయి. I would like to thank Chowdary garu and his wife Geetha for introducing Ram and also giving us this opportunity to attend this wonderful occasion. I would like to thank the press and media also for their continuous cooperation and hope you'll all continue doing so. మీ అందరి ప్రోత్సాహం చాలా అవసరం అతనికి. మీ అందరి ప్రోత్సాహమే అతనికి వెన్నెముక లాంటిది. ఇక్కడ విచ్చేసిన అతిథులందరికీ కూడా నా కృతజ్ఞతలు. ఎందుకు అంటే మీరెంతో పెద్ద మనసుతో ఇక్కడికి వచ్చి ఆ బాబుని ఆశీర్వదించారు కనుక. మన మధ్యన ఇప్పుడు జానకిరామ్ లేకపోయినా అతను ఎక్కడున్నా అతని కొడుకుని చూసి తప్పకుండా మురుసుకుంటూ ఉంటాడు. My best wishes to you also, Deepika. May God bless you always అమ్మా. So thank you, thank you all once again.
Thank you ma'am, thank you so much. అలాగే ఇప్పుడు Daggubati Purandeswari మ్యామ్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు నందమూరి కుటుంబానికి చెందినటువంటి ఇంకొక తరం తెలుగు చలనచిత్ర రంగంలోకి కాలు పెట్టింది. సాధారణంగా కళాకారుడంటే తపస్వి కింద లెక్క. ఎంతో తపస్సు చేసి అంకిత భావంతో పనిచేసిన తర్వాత తెలుగు కళామ తల్లి ఆశీర్వాదం ఉంటే ఉన్నత శిఖరాల్ని అధిరోహించేటువంటి అవకాశం ఆ కళాకారుడికి ఉంటుంది. ఆ కళ ఏదైనా కావచ్చు, నటన కావచ్చు, సంగీతం కావచ్చు, నృత్యం కావచ్చు, శిల్పకళ కావచ్చు, చిత్రలేఖనం కావచ్చు, ఏదైనా సరే. మా తరానికి ముందు తరం Nandamuri Taraka Ramrao గారు. నిజంగా ఆయన ఒక కళా తపస్వి.
ఆయన క్రమశిక్షణతోటి, అంకిత భావంతో తన జీవితాన్ని చలనచిత్ర రంగానికి అంకితం చేసినటువంటి సందర్భంలోనే ఇవాళ చలనచిత్ర రంగంలో వారి పేరు స్వర్ణాక్షరాలతో లిఖించబడి ఉన్నది. తెలుగు చలనచిత్రం ఉన్నంత వరకు వారు చిరస్మరణీయులు అనేటువంటి విషయం మనం అందరం గుర్తించవలసినటువంటి అంశం. ఆ తర్వాతి తరానికి వచ్చేటప్పటికి నందమూరి balakrishna, నందమూరి హరికృష్ణ గారు వారిరువురు కూడా చలనచిత్ర రంగమే ఉచ్చ నిశ్వాసాలుగా తెలుగు కళామ తల్లికి సేవలు అందించినటువంటి నేపథ్యంలో వారు కూడా చ తెలుగు చలనచిత్ర రంగంపై చెరగని ముద్ర వేసినటువంటి విషయం. ఆ తరువాతి తరం నందమూరి కళ్యాణ్ రామ్, Nandamuri Taraka Ramrao వారు కూడా అంకిత భావంతో పనిచేసినటువంటి సందర్భంలో వారు కూడా చలనచిత్ర రంగంలో తమ ఉనికిని చాటుకున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. అదే విధంగా ఇప్పుడు ఆ తర్వాతి తరం నందమూరి తారక రామారావు, అంటే మేము ముద్దుగా రామ్ అని పిలుచుకునేటువంటి నందమూరి తారక రామారావు ఇవాళ చలనచిత్ర రంగ అరంగేట్రం చేసి చేయటం జరిగింది. ఆ బిడ్డకి ఖచ్చితంగా తెలుగు కళామ తల్లి ఆశీర్వాదంతో మా తండ్రి గారు నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులు, అదేవిధంగా మా అన్న నందమూరి హరికృష్ణ గారు తప్పకుండా వారు ఇందాక చెప్పినట్టుగా ఆయన ఆకాశం నుండి తన మనవణ్ణి చూసుకుని మురిసిపోతూ ఉండుంటారు. అదేవిధంగా జానకిరామ్ యొక్క ఆశీస్సులు కూడా ఖచ్చితంగా రామ్కి ఉంటాయి అని చెప్పి విశ్వసిస్తూ మా అందరి ఆశీస్సులు కూడా ఎప్పుడూ కూడా అతనికి ఉంటాయి అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా YVS Chowdary గారు ఆంజనేయుడి హృదయంలో రాముడు ఏ విధంగా కొలువు తీరి ఉంటారో YVS Chowdary గారి హృదయంలో స్మృతిలో నందమూరి తారక రామారావు గారు కొలువు తీరి ఉంటారు. ఆ నందమూరి తారక రామారావు గారి పట్ల వారికి ఉన్నటువంటి పూజ్యభావాన్ని తెలియజేసుకుంటూనే ntr అనేటువంటి బ్యానర్ తోటి, అంటే న్యూ టాలెంట్ రోర్స్ అనేటువంటి బ్యానర్ తోటి వారు ముందుకు రావడం, దానిలో నందమూరి తారక రామారావు అంటే రాముని వారు పరిచయం చేయడం, ఈ కార్యక్రమానికి వెన్నంటి తన సహకారాన్ని అందిస్తున్నటువంటి యలమంచి గీత గారికి కూడా నా యొక్క అభినందనలు తెలియజేసుకుంటూ, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఈ సినిమా అద్భుతంగా రాణించాలి అని చెప్పి ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ రామ్కి మా ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి అని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
Thank you ma'am, thank you so much. Yes, Shrimati Nara Bhuvaneshwari అమ్మని ఇప్పుడు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నందమూరి తారకారాం అతని ముత్తాత ముత్తాత గారు నందమూరి తారక రామారావు గారిలాగా అతను కీర్తి ప్రతిష్ట అనేది అతనికి లబ్ధి పొందాలని నేను కోరుకుంటున్నాం. నేనే కాదు, మా కుటుంబ సభ్యులు ఇక్కడ ఉండేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు అదే కోరుకుంటున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. This is the fourth generation into the movie industry. నాకు తెలుసు రామ్ కసితో అతను ఏంటి, అతని టాలెంట్ ఏంటి అనేది నిరూపించుకోవటానికి అతను చాలా కష్టం పడ్డాడు, ఎదుర్కొన్నాడు కూడా. ఆ కసితో, ఆ కసి ఉండే ప్రతి వ్యక్తి తప్పకుండా పైకి ఎదిగి అతను ఏం కోరుకుంటాడో తప్పకుండా అతను అక్కడికి వెళ్ళగలడు. అట్లానే new talent Roar production number one Geetha గారికి నా కృతజ్ఞతలు. And I wish her all the best. అది ఆవిడ ఫస్ట్ ప్రొడక్షన్ అండ్ డైరెక్టర్ ఈ సినిమాకి YVS Chowdary గారికి నా గుడ్ విషెస్. అండ్ చౌదరి గారు ఆయన ఫ్యామిలీ ఎప్పుడు నందమూరి ఫ్యామిలీకి సపోర్టివ్గా ప్రతి దాంట్లో వాళ్ళు ముందుంటున్నారు. దానికి కూడా మాకు మా కృతజ్ఞతలు మా కుటుంబ సభ్యులు నుంచి. సో మరొక్కసారి రామ్కి I wish him all the best. And నాకు తెలుసు అతను తప్పకుండా విజయంతో ముందుకెళ్తాడు. మరొకసారి ఇక్కడికి వచ్చిన అందరికీ, మీడియా వాళ్ళకి, అదే కాకుండా చౌదరి గారి టీంకి I wish them all the best. Because నేను నమ్మేది టీం, వాళ్ళు లేకపోతే చౌదరి గారు ముందుకు వెళ్ళలేరు. So I wish him all the best and the team. And Geetha గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నమస్కారం అండి అందరికీ.
Thank you ma'am, thank you so much. అలాగే ఇప్పుడు ఆ, శ్రీమతి వసుంధర గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం to convey your wishes ma'am, please.
All the best for a bright future, Ram.
Oh thank you ma'am. అలాగే సుహాసిని గారు, మీరు కూడా ఒక్క మాట. మ్యామ్.
తీసుకో.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. దివి నుంచి మా తాతగారు Nandamuri Taraka Ramrao గారు, అలాగే మా నాన్నగారు నందమూరి హరికృష్ణ గారు, మా అన్నగారు నందమూరి జానకిరామ్ గారు దివ్య ఆశీస్సులతో, మా కుటుంబ సభ్యులందరి ఆశీస్సులతో, మా అభిమానులందరి ఆశీస్సులతో మా మేనల్లుడు నందమూరి తారక రామారావు హీరోగా లాంచ్ అయిన సందర్భంగా I wish him all the best and have a great success and he'll prove him as a hero in the fourth generation. అలాగే వీణారావు గారికి, యలమంచిలి గీతా గారికి ప్రొడ్యూసర్, అండ్ YVS Chowdary గారు director, and cast and crew అందరికీ I wish them all the best and all the good luck. అలాగే ఇక్కడ విచ్చేసిన మా కుటుంబ సభ్యులు కానీ మా శ్రేయోభిలాషులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. Thanks for coming and supporting all of us and give showering your love to us. Thank you.
Thank you ma'am, thank you so much. అలాగే ఇప్పుడు శ్రీ నందమూరి మోహనకృష్ణ గారిని మాట్లాడవలసిందిగా, వారి ఆశీర్వచనాలు అంద అందించవలసిందిగా కోరుతున్నాము.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పాత్రికేయులకు, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి, అతిథులకు, ముఖ్యంగా మా నందమూరి ఆడపడుచులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను అస్త్ర సన్యాసం చేసి పాతికేళ్ళయింది. నా లాస్ట్ చిత్రం గొప్పింటల్లుడు. మళ్ళీ పాతికేళ్ళ తర్వాత నా మనవడి షాట్ తీసే భాగ్యం నాకు కలిగింది. చౌదరి గారు వచ్చి మీ చేత్తో మీ మనవడి ఇది తీయాలండి అని చెప్తే ఇక తప్పలేదు, నా ఒట్టు తీసి గట్టు మీద పెట్టా. ఇకపోతే మా నాన్నగారు Nandamuri Taraka Ramrao గారు, ఆయనకి ఇష్టమైన మనవడు అంటే ముని మనవడు, అంటే మనవడు మా జానకిరామ్. ఎందుకంటే మా జానకిరామ్ మూడో తరానికి అందరికంటే పెద్ద ఆయన, పెద్ద మనవడు. సో వాళ్ళిద్దరికీ చాలా చనువు ఉండేది, మా నాన్నగారికిను జానకిరామ్ గారికి.
ఆ నేపథ్యంతో ఇక జానకిరామ్ గారు స్టేట్స్ వెళ్ళటం జరిగింది. ఆయనకి ఇద్దరు పిల్లలు అక్కడే పుట్టారు అమెరికాలో. ఈ లోపల ఈ కాల వ్యవధిలో మా నాన్నగారు కాలం చేశారు. ఇక జానకిరామ్ గారికి మొదటి సంతానం మా రామ్, అంటే ముద్దుగా పిలుచుకునే పేరు అది రామ్. సో అక్కడ అక్కడ విధి విధానాలు మీకు తెలుసు. పుట్టబోయే బిడ్డలకి ముందే పేర్లు పెట్టాలి, అక్కడ ముందే రిజిస్టర్ చేయాలి. అది ఆ మగబిడ్డకైనా ఆడబిడ్డకైనా ముందే పేరు పెట్టాలి. ఆ నేపథ్యంలో జానకిరామ్కి మా నాన్నగారి మీద ఉండే ఆప్యాయతతో, అనురాగంతో ఆయన మొదటి సంతానానికి Nandamuri Taraka Ramrao అని పేరు పెట్టడం జరిగింది. అది పుట్టుకతో వచ్చిన పేరు ఆయనకి. అది మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇకపోతే ఆయనకి ఈ కళ్ళన్న ఎవరు, మా తారకరామ్, మా మనవడు తారకరామ్ చాలా ఇష్టం. సో ఆయన కూడా ఈ ఈ రంగంలోకి రావాలని తాపత్రయపడ్డాడు. దానికి చాలా కృషి చేశాడు. ఈ లోపల మన డైరెక్టర్ YVS Chowdary గారు ఆయన్ని చూడటం జరిగింది. ఆయన మీద సదా సదాభిప్రాయం కలిగి ఆయనతో సినిమా తీయాలని ముందడుగు వేశారు ఆయన. దాని ఫలితమే ఇప్పుడు ఈ ntr ప్రొడక్షన్స్, దాని పూర్తి పేరు ఇదేంటమ్మా, new talent roars N T R. So అది సో ఈ శుభ సందర్భాన వాళ్ళందరికీ ధన్య కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ సినిమా ద్వారా చౌదరి గారి చౌదరి గారికి, వారి సతీమణికి గీతా గారికి లాభాలు ఆర్జించాలని, అలాగే మా మనవడు Nandamuri Taraka రామారావుకి మంచి పేరు ప్రఖ్యాతలు రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thanks.
Thank you sir, thank you so much.
And ఈ ఈ సినిమాకి పనిచేసే సాంకేతిక నిపుణులకు నా ధన్యవాదాలు. Thanks అండి. Thanks.
Thank you sir, thank you so much. అలాగే ఇప్పుడు శ్రీ నందమూరి రామకృష్ణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. కళామ తల్లి వరాల బిడ్డ, యుగపురుషుడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, పద్మశ్రీ నటరత్న కళ ప్రపూర్ణ Nandamuri Taraka Ramrao గారి ఆశీస్సులతో N T R new talent roars ప్రొడక్షన్ నెంబర్ వన్ సినిమా మొదలవుతుంది. ఆ సినిమా సంస్థ ద్వారా ntr Nandamuri Taraka Ramrao మా మనవడు, ఎన్టీ రామారావు గారి ముని మనవడు, వారు అరంగేట్రం చేస్తున్నారు. ఇదంతా మా అందరికీ చాలా సంతోషదాయకం. చాలా కసితో పనిచేస్తున్నాడు ఆయన. దాంతో దానికి తగ్గట్టుగా YVS Chowdary దర్శకులు, యలమంచిలి గీత గారి నిర్ నిర్మాత, సబ్జెక్ట్ రెడీ, మంచి సబ్జెక్ట్ తయారు చేశారు. కాబట్టి మీ అందరి ఆశీస్సులతో ఇంకా YVS Chowdary గురించి చెప్పాలంటే సీతారామరాజు నందమూరి హరికృష్ణ గారు నాగార్జున గారితో మొట్టమొదటి సినిమా వారి దర్శకులు, సూపర్ హిట్ కొట్టారు, చాలా బాగా తీశారు. దాని తర్వాత లాహిరి లాహిరి లాహిరిలో, దాని తర్వాత సీతయ్య, ఎవరి మాట వినడు సీతయ్య సినిమా తీయడం జరిగింది. అద్భుతంగా మూడు సినిమా హ్యాట్రిక్ కొట్టాడు ఆయన. అలాగే వాళ్ళ సంస్థ ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తి కోరుతూ మీ అందరి ఆశీస్సులతో ఈ సంస్థ వారికి మంచి లాభాలు రావాలని, అలాగే మా మనోడు నందమూరి తారక రామ తారక రామారావు విజయం విజయవంతంగా ముందు సాగాలని కోరుతూ మీ అందరి ఆశీస్సులతో సెలవు తీసుకుంటున్నాను. జై N T R.
Thank you sir, thank you so much. అలాగే ఇప్పుడు నందమూరి మోహన రూప గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. Ma'am, your wishes.
ఇక్కడికి విచ్చేసిన అభిమానులు, మిత్రులు, ఆప్తులు, బంధువులకి అందరికీ నా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. May twelfth two thousand twenty five మా నందమూరి కుటుంబానికి మరియు నందమూరి అభిమానులకి ఇది మర్చిపోలేని రోజు. మన విశ్వవిఖ్యాత నట సార్వభౌమ మన అన్నగారు, అంటే మా తాతగారు, నైన్టీన్ ఫార్టీ నైన్ మన దేశం సినిమాతో ఆయన సినీ ప్రయాణం మొదలుపెట్టారు. ఆయన కృషి, పట్టుదల, దీక్ష, ఏకాగ్రత ఆయన అంతటి మహనీయుడిని చేసింది. ఆయన ఎన్నో పాత్రలు పోషించి ధృవతారలాగా మిగిలిపోయారు భారత సారీ చలనచిత్ర రంగంలో. ఆయన మొదలుపెట్టిన ప్రయాణం తర్వాత రెండో రెండో లెగసీ కింద మా పెద్దనాన్నగారు హీరోగా నందమూరి హరికృష్ణ గారు, మా బాబాయ్ నందమూరి balakrishna గారు, సినిమా ఫోటోగ్రాఫర్గా మా నాన్నగారు నందమూరి మోహనకృష్ణ గారు ముందుకు తీసుకెళ్తాం జరిగింది.
అట్లాగే మూడో తరంలో నుంచి వాళ్ళ మనవాళ్ళు కూడా లెగసీని ముందుకు తీసుకెళ్తున్నారు. ఇవాళ నాలుగో తరంలో నుంచి అంటే Nandamuri Taraka Ramrao బసవరామ తారకం గారి ముని మనవడు, పెద్ద ముని మనవడు నందమూరి హరికృష్ణ గారు లక్ష్మీకుమారి గారి పెద్ద మనవడు, మా అన్నయ్య పెద్దన్నయ్య జానకిరామ్, నందమూరి జానకిరామ్ ప్రభా దీపికా గారి పెద్ద కొడుకు ఇవాళ భారత చలచిన చలనచిత్రకి పరిచయం అయ్యారు. ఆయనే మా Nandamuri Taraka Ramrao. మా తాతగారు ఎప్పుడు స్త్రీ పట్ల చాలా గౌరవం చూపించేవారు. అట్లాంటిది న్యూ టాలెంట్ రోర్స్ అనే ప్రొడక్షన్ నెంబర్ వన్కి ప్రొడ్యూసర్గా యలమంచలి గీతా గారు ప్రొడ్యూసర్ అయితే ఆవిడికి సపోర్ట్ ఇస్తానికి మా ముగ్గురు మేనత్తలు అంటే నందమూరి ఆడపడుచులు ఇవాళ ఇక్కడికి రావటం, సినిమా ఓపెనింగ్ చేయటం విశేషం. అట్లానే మా నాన్నగారు నందమూరి మోహనకృష్ణ గారు ఎన్నో సినిమాలు సినిమా ఫోటోగ్రఫీ చేశారు తాతగారికి మరియు మా బాబాయ్ గారికి. చాలా గ్యాప్ తర్వాత ఇవాళ YVS Chowdary అన్నగారి కోరికపై ఆయన మళ్ళీ ఇవాళ ఆయన మనవడు NTR కి షార్ట్ ఫస్ట్ ముహూర్తం షార్ట్ తీస్తూ తీశారు. నేను YVS Chowdary అన్నకి చాలా thanks చెప్పుకుంటున్నాను. అట్లానే YVS Chowdary గారు తాతగారికి వీర అభిమాని, అభిమాని కన్నా కూడా భక్తుడని చెప్పచ్చు. అందుకునే ఇవాళ ఈ ఈ పవిత్రమైన స్థలంలో ప్రాంగణంలో వేదికగా ఆయన ఎంచుకోవటం నాకెంతో ఆనందం కలిగిస్తుంది. ఇంకా ఆ దేవుడి దయ వల్ల, మా తాతగారు నాయనమ్మ ఆశీస్సుల వల్ల మా రామ్కి ఇంకా ఎన్నో సినిమాలు రావాలని, ఆయన ఇంకా ముందుగా ఎన్నో సినిమాలు చేయాలని, సక్సెస్ కొట్టాలని కోరుకుంటున్నాము. జై ntr, జై జై ntr.
Thank you ma'am, thank you so much. అలాగే ఇప్పుడు గారపాటి శ్రీనివాస్ గారిని విషెస్ అందించవలసిందిగా కోరుతున్నాము. శ్రీనివాస్ గారు ప్లీజ్.
జై ntr. అందరికీ నమస్కారం. ఈరోజు New Talent Rose production number one సమర్పణలో మన Nandamuri Taraka Ramrao, మేమందరం ప్రేమగా పిలుచుకునే రామ్, అలాగే వీణారావుని YVS Chowdary గారు, అలాగే గీతా గారు పరిచయం చేయటం చాలా చాలా సంతోషంగా ఉంది. స్వర్గీయ శ్రీ Nandamuri Taraka Ramrao గారు, ఆయన ఎన్నో పాత్రలు చేశారు. చేసిన ప్రతి పాత్ర ఎంతో క్రమశిక్షణతో చేసి ప్రేక్షకుల హృదయాల్లో ఒక మంచి చోటు సంపాదించుకున్నారు. అలాగే దేవుడి పాత్రలు కావచ్చు, మైథలాజికల్, ఫోక్లర్ అన్ని పాత్రలు ప్రతి ప్రేక్షకుడు కూడా ఆ పాత్రని యాక్సెప్ట్ చేసి వారి యొక్క ఇంటి మనిషిగా నందమూరి తారక రామారావు గారిని దీవించి ఆశించి వారి యొక్క కుటుంబ సభ్యులుగా భావించారు. సినిమా రంగం కావచ్చు, రాజకీయ రంగం కావచ్చు, ఈ రెండు రంగాల్లో నందమూరి తారక రామారావు గారు ముందు అడుగులు వేసి తెలుగోడి సత్తా ఏంటో చూపించిన ఘనత రామారావు గారికి చెందుతుంది. సో ఖచ్చితంగా ఈ ఈ యొక్క సినిమా న్యూ టాలెంట్ రోజు నుంచి వచ్చే ఈ ప్రొడక్షన్ నెంబర్ వన్ సినిమా మా రామ్ గారికి, అలాగే వీణారావు గారికి and entire cast and crew కూడా మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే YVS Chowdary గారికి అండ్ గీతా గారికి మా మా తరపున మా ధన్యవాదాలు. మమ్మల్ని మమ్మల్ని అందరిని కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని పాల్గొంచడం చాలా చాలా సంతోషంగా ఉంది. జై ntr, జోహార్ ntr.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.